లెవెల్ ఉంది గాయ్స్, మీరు అందరు వచ్చారు ఊటీకి. అదే మళ్ళీ ఊసిపడ్డది. ఏంది ఇది?
ఆగ్రా.
నేను చిన్నప్పుడు జాతరలలో మా అమ్మతోని మా అయ్యతోని కొట్లాడుతున్నా గాయ్స్ నేను, ఇది ఇప్పి ఇది ఇప్పి ఇది ఇప్పి అని చెప్పేసి.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నా.
అయితే ఫాగ్ ఇట్లా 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 గాల్లో పోతా ఉంటుంది చూడండి ఫాగ్.
కానీ నాకు తెలియదు బబ్బు బాయ్ ఎవరు.
అది తమిళ వాళ్ళకి జర తెలియదు మనం.
तुझे देखा तो ये जाना सनम।
వీళ్ళ తమ్ముడు చూడు ఎంత ఇన్నోసెంట్ క్యూట్ ఉన్నాడు. ఈయన చూడు
He's so cute, he's so sweet, he's so handsome.
Almond తినాలా, కాజువి అవి తినాలిరా మనం.
ఏమో ఏమో కదా, నేను చాక్లెట్ చక్క తిన్నా అన్న.
నేను తింటా, నాకు అడుగు, నేను చెప్తా. అయ్యో
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెర.
అంటే తమిళనాడులో ఈడ
ఎవరిదో పెళ్ళి అవుతుంది
ఎవరిదో పెళ్ళి అవుతుంది ఫంక్షన్ హాల్లో. ఫంక్షన్ హాల్కి పోతున్నాం మనం, పోయి తినేసి వద్దాం అంతే.
పోయి
నడు.
భయం వేస్తుందని హర్రర్ పిక్చర్స్ చూడటం మానేస్తావమ్మా, అదో బ్యాడ్ హ్యాబిట్. వీడు అంతే.
తిన్నందుకే భయం అవుతుంది అంటే ఈ అన్న ఇంకా దోశ తినమంటున్నాడు.
कुछ भी नहीं होता,
So guys good morning.
Good morning.
So OOTY లో day one day two
Day two.
day one
day one కదా. ఓకే సో
ఎందుకు నిన్న రాలే?
నేను వచ్చి మళ్ళీ నేను నేను వచ్చి వండుకున్నాను.
ఏదో నేను వచ్చి వండుకున్నాం అనమాట. సో నిన్న రాత్రి మళ్ళా ఎట్లా అట్లా బయటకు పోయినామని చెప్పి మళ్ళీ బట్టలు వేసుకున్నాం.
బట్టలు వేసుకొని టిఫిన్ తినడానికి వచ్చినాం.
ఈడ
దోశ అయితే దోశ కాదు అది,
దోశ చూపిస్తా గాయస్ మీకు ఎట్లుందో.
దోశ
మంచిగా వేడి వేడి నీళ్ళు, వేడి వేడి నీళ్ళు, నెక్స్ట్ లెవెల్ ఉంది గాయస్.
చల్ల చల్ల ఉన్నాయి, వేడి వేడి నీళ్ళు ఉన్నాయి.
మీరు అందరు వచ్చారు ఊటీకి. చెప్పానా జిజ్జానా, ఇప్పుడు మనం పోయే ఇప్పుడు మనం పోయే ప్లేస్ ఏది? కోయంబత్తూరా.
లేక్ లేక్ వ్యూ దగ్గర పోతాం,
సో గాయస్ ఇప్పుడైతే మనం ఫస్ట్ తినేసి మన బ్రేక్ఫాస్ట్ చేసుకొని లేక్ దగ్గరికి అయితే పోయి దాని తర్వాత కోయంబత్తూరా డైరెక్ట్.
కోయంబత్తూరు.
కాదు, లేక్ వ్యూ కాదు, ఒకటి గార్డెన్ తీరు ఉంది పైన, ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పోవాలి మనం. అలా పోయి ఒక మంచి వ్యూ వస్తుంది అంటే
I know the place. Garden మొత్తం ఓపెన్ ప్లేస్ ఉండి మొత్తం గ్రాస్ లెక్క ఉంటుంది కదా, నాకు తెలుసు.
అది అది సో ఆడ ఫ్లవర్స్ అవన్నీ.
ఈరోజు అయితే మనం అయితే ఫైనల్లీ నిన్న ఉన్న హోటల్ అయితే చెక్అవుట్ చేసి రెడీ పోతున్నాం. మన దొట్టపేట అయితే పోతున్నాం అనమాట.
తొట్టపేట
ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఈడికి అని. అదే మళ్ళీ ఊసిపడ్డది. ఏంది ఇది?
ఆగ్రా.
ఓకే, ఫస్ట్ మనం ఏడికి పోతున్నాం? దొట్టపేట పోయి
ఖుషి పడ్డది కదా.
మళ్ళా అక్కడి నుంచి కోయంబత్తూర్.
కోయంబత్తూర్ కోయంబత్తూర్ ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్?
కోయంబత్తూర్ అరే కోయంబత్తూర్ కాదు, కోయంబత్తూర్ మున్నార్, కొడైకెనాల్ కొడైకెనాల్.
కోయంబత్తూరు నేనే కొడై కొడైకెనాల్ కొడైకెనాల్ నుంచి మున్నారు.
కొడైకెనాల్. అదే మనమైతే కొడైకెనాల్ అయితే పోతున్నాం. అదే
దొట్టపేట
ఆహా ఓహో బాగా వస్తున్నాయి పాటలు.
ఎట్లుంటుందా మా గొంతు? నువ్వు నువ్వు నీకు వచ్చినంత అయితే రావులే జిజ్జనా,
నేను పాటలే పాడరా నాయన.
అన్ని డైలాగ్ లేదా? గైస్ మేమైతే ఒక చిన్న షాపింగ్ అయితే చేస్తున్నాం అన్నమాట.
प्लेन प्लेन क्या होना ऐसा ही
షాపింగ్ ఇట్లాంటి క్యాప్స్.
हाँ ऐसा
ये कितना है?
एक सौ बीस है। आप देख के दो, आप देख के दो, ज्यादा
హండ్రెడ్.
చికెన్ అంటే ఎంత వస్తుంది అది?
ज्यादा नहीं प्रॉफिट है, आप देख के खुद ही दे दो।
సేమ్ హండ్రెడేనా? ఓకే సో గైస్ ఏమన్నా తీసుకుందామండి. అరే ఏమన్నా చిన్నప్పుడు జాతరలలో మా అమ్మతోని మా అయ్యతోని కొట్లాడుతున్నా గైస్ నేను, ఇది ఇప్పి ఇది ఇప్పి ఇది ఇప్పి అని చెప్పేసి.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నా.
నేను ఒకళ్ళకి ఇప్పిస్తున్నా. సో గైస్ ఇప్పుడు మనము ఎడికి పోతున్నాం? ఫస్ట్ ఒక ఒక వ్యూ పాయింట్కి అయితే పోతున్నాము, అన్నిటికంటే హై ప్లేస్ లా.
ఆడ అది జూమ్ చేయి, ఆడ అది కనబడుతుందా?
సో గైస్ మీకు ఆడ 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 కనిపిస్తుంది కదా, సో అది కాఫీ ఫ్యాక్టరీ, అది కాఫీ ఫ్యాక్టరీ.
ఆ ఇల్లు ఆ ఇల్లు తిరిగింది చూడు, అది కాఫీ షాప్, అది ఫ్యాక్టరీ. ఆడ ఆడ పోయి ఒక కాఫీ తాగేసి ఆడికి క్యాబ్ తీసుకున్నా,
ఏ క్యా ఏ క్యాబ్స్. ఓకే అరే
క్యాబ్ తీసుకుంటున్నాను.
మీరంతా
కేటీఎం మొత్తం కేటీఎం కేటీఎం ఎట్లా కనబడుతుంది?
ఎట్లా కనిపిస్తుంది తెలుసా? విహార హాత్రులు ఏముంటుంది కదా, విహార హాత్రులు అన్నది,
प्लेन वाला नहीं है क्या?
విహార హాత్రులు అయింది అది జిజ్జనా, విహార హాత్రులా?
नहीं ऐसा नीचे वाला नहीं रहना कुछ भी, ऐसा ऐसा नहीं रहना।
ఏమో గైస్ ఏమో తప్పంటే సారీ, I don't know ఏమంటారు. సో మనం ఇప్పుడైతే ఆ లొకేషన్ పోయి మళ్ళీ తీసాం. చలో. సో గైస్ మేము మొత్తానికి అయితే ఒక చిన్న షాపింగ్ అయితే చేసినాం అనమాట. అన్నము క్యాబ్ కొనుక్కోండు, షాల్వా కొన్నా నేను, షాల్వా కొన్నా నేను, షాల్వా కొన్నా,
క్యాప్ అన్నా, శాలువా అన్నా, వీడు కూడా కొన్నాడు శాలువా.
నేను పెట్స్ ఒకటి, స్వెటర్ ఒకటి.
స్వెటర్ కొనుక్కోండు, స్పెట్స్ ఒకటి,
స్టైల్ చంద్రుడు, కొట్టాలకు మాడలు, సకానైన మిత్రుడు మాడ.
స్వెటర్ ఒకటి కొనుక్కోండు జిజ్జన.
ఇక్కడ చాక్లెట్
మేము ఇప్పుడైతే ఒక లొకేషన్కి అయితే వచ్చినాం, దొట్టబెట్ట అంట. దొట్ట బెట్టనా పేటనా?
దొట్టపేట.
దొట్టబెట్ట ఏదో ఒకటి దొట్ట అని ఉందన్నమాట. దానికైతే దొట్టబెట్టకైతే వచ్చినాము. సో ఇక్కడ మీకు ఒకసారి లొకేషన్ చూపిస్తామండి. లొకేషన్ నిజంగా చెప్తున్నా మస్తుంది. ఆహా ఇంకా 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 పైకి పోతాం మనం మనము జిజనా
ఇదే పీక్ రా, అయిపోయింది, ఇదే లాస్ట్.
కదా. ఫాగ్ ఇట్లా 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 గాల్లో పోతా ఉంటుంది చూడండి ఫాగ్. ఫాగ్ అని ఇలా నాది ఫాగ్ చూసినా కానీ ఇట్లా గాల్లో పోవడం ఫస్ట్ టైం చూస్తున్నా అనమాట. ఇది వచ్చేసి ఏరియా అయింది
దొట్టపేట.
దొట్టపేట. సరే ఓకే చెప్పు, మనం దొట్టపేటకు వచ్చామని చెప్పు.
ఏం చెప్పాలరా, దొడ్డబెట్టకు వచ్చినాము,
ఇట్లా స్నో అయితే ఇట్లా గాల్లో ఎగురుతుంది అనమాట, పోతుంది ఇట్లా ఏదో ఒకటి ఇట్లా పోతుంది ఇట్లా.
గాల్లో పోతుంది, ఎగురుతుందా రా?
ఓకే ఓకే ఏ టిఎస్ సో గుర్తుపట్టిరు అనమాట ఆడ రైట్ సైడ్లా. ఓకే సో ఇప్పుడు మనం పోదాం, ముంగడ పోదాం. ఇదేం కట్టుకుంటున్నావు అన్న నువ్వు?
ఇది ఇది మఫ్ ఇది కూడా మఫ్లరేరా,
మఫ్లర్. ఇదేంది మరి నేను వేసుకుని
అది కూడా మఫ్లర్.
అది టవల్, అది
టవల్ కొనిపించారా నాకు? ఓకే
అరే ఆగుర్రా, ఇది అతనికి వస్తలేదు.
కట్టు ఇప్పుడు నువ్వు ఎన్ని ప్రయోగాలు చేస్తావు అని చూస్తా. కట్టు.
ఛాలెంజెస్, ఛాలెంజ్ కదా అది.
ఛాలెంజ్ ఛాలెంజ్ ఆ ఛాలెంజ్ చేస్తున్నా నీకు నీకు
ఎవరిని? నన్నా? ఎందుకు?
కట్టు అది.
ఇదా నీళ్ళకి వేసుకున్నానా?
నా లెక్క కాదు.
ఏ అది వస్తలేదురా, అది
జిజబా నాను జిజబా మజాకా చేయాలా.
మజాకా షేర్ పులి కూడా వస్తుంది కదా.
నువ్వు పిలిస్తే పులి వస్తుంది, ఏది ఎట్నికి రాదా నీకు?
రైట్ అయిపోయింది.
ఓకే
చాలు, ఇంత చాలరా, ఎక్కువ వద్దు.
कितने का है? ले ले वन फिफ्टी।
వన్ ఫిఫ్టీ
अरे वहाँ ले लेना ही अच्छा, यहीं ले लेते, काली पुली ले आना।
రైటా?
ఓకే పట్టుకో క్యాప్. ఆహా హీరో hero hero
Hero hero
biryani తింటావా?
ఎందుకు హైదరాబాద్ బిర్యానీ తినిపిస్తావు? ఓకే OOTYలో
ఉంది హైదరాబాద్ బిర్యానీ లేదా?
టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ కాదు, ప్రైస్ ఎట్లా ఉంది అడుగు.
రేట్ ఎట్లుంది? అమ్మా
ఆ ప్రైస్లో పది మంది తినొచ్చు మనం.
అమ్మా స్కానర్ చూపించిన అయితే ఏమన్నా అయితే అని చెప్పేసి చెప్పు.
అంతే.
అయితే
వీడియో ఏడ తీయాలో అర్థమైతే లేదు, చల్లగా ఉంది తప్ప
యో వస్తుంది ఏమన్నా
ఏం వస్తలేదు.
నోట్లోకైనా ఫాగ్ వస్తుండే ఇందాక, ఇప్పుడు వస్తలేదు.
చాలా చాలా అంటే చాలా బాగుంది.
టూ మచ్ చల్లగా ఉంది.
చూడొచ్చు, వెనకాల ఉంది మీ
మేము ఓవర్ రైప్ ఇచ్చేయాలనుకుంటారు ఇట్లా వీడియో పెట్టుకొని మాట్లాడుకుంటూ పోతుంటే.
నాకు తెలియదు బబ్బు బాయ్ ఎవరు
అది తమిళ వాళ్ళకి జర తెలియదు మనం. అంటే తెల తెలంగాణ వాళ్ళు గుర్తుపడతారు లేడా, కొంతమంది
అట్లా. ఈడ గుర్తుపడతారు వాళ్ళు, గుర్తుపట్టిరుగా.
గుర్తుపడతారు, తెలంగాణ వాళ్ళు గుర్తుపడతారు. కాల్చుకోను
ఇక మన గురించి మనమే చెప్పుకోవాలి, ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు బబ్బుకి.
అంతే. మే బాబు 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 ఓకే సో గైస్ మా
సో పీక్ పీక్ పాయింట్కి పోతున్నాం మేము. టెన్ రూపీస్ అంట ticket.
మీ అమ్మ
So we are almost here.
అరే ఏమైందానా ఎంతసేపు దిగుతావా? ఇంక ఎన్ని ఎన్ని ఫోటోలు దిగుతావు?
ఆగ్రా పోయి ఒక రెండు నిమిషాలు ఆగు, వీడియో అది షారుఖ్ ఖాన్ ఉంటుంది చూడు.
సార్ చూస్తున్నావు చూస్తున్నా.
तुझे देखा तो ये जाना सनम।
తీ తీ తీ
हिम्मत कर।
Guys behind the scenes.
अरे हम पलटी ना होता खत्म ही था। अरे पलट के आ रहा हूँ खत्म आया था पूरा वीडियो।
అరే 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 మంచిగా
चलो बस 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 चलो भाई भाई तुम भी कर रहे आओ sir.
అయిపోయిందా? Single take single take sorry single take.
Single take ఏంద్రా భాయ్ అట్లా ఉంటుంది మన ఎట్లా తీస్తాం వీడియో.
ఏమో గైస్ మనం అయితే ఇక్కడ ఏం కనిపిస్తుంది. మ్యాగీని ఏం అడుగుతుండే చెప్పి
మ్యాగీ మాకు లిక్విడ్ మారా సాలిడ్ మారా?
నాన్నగిరి మేరకు నజీకోనా భాయ్ కర్రీ కర్రీ నా solid solid form liquid form
नजदीक बोलतो सॉलिड, liquid बोलतो पानी पानी वाला solid form बदल लिक्विड फॉर्म వద్దు సాలిడ్. हिंदी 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 में नहीं रे, हिंदी में क्या बोलते हैं?
హిందీ వచ్చా నేనకి అన్న.
पानी पानी नको करो, घट बनाओ घट घट
పానీ జ్యూసీ జ్యూసీ నాకు ఇంకేమంటారు జ్యూసీ అంటారు దాన్ని.
జ్యూసీ ఇది మన మంది రా జ్యూసీ గీసీ అంటున్నావు.
అరే మంది కాదన్న,
అన్న కర్రీ చేయకనా దాన్ని దగ్గర చెయ్యి.
అది కాదు. మనము అన్న ఆగో మనము గణేషుని పండగ పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మన
అది
మస్తు తిడుతున్నారు మనని.
తిడుతురు పాపం.
ఇప్పుడే వీడియో కాల్ చేస్తే నాన్నగారు వేసుకుండు.
సయ్యాల
ఏందా నేను ఊకే సయ్యారా సయ్యారా అంటుండు.
మనది ఒకటి ఉంటే ఆయనది ఒక బాధ ఉంది.
ఏమైంది నీకు? ఏమైంది అసలు నీకేమైంది చెప్పు.
నాకేమవుతుందా పిచ్చర్మా?
సయ్యారతో చాలా అటాచ్మెంట్ ఉంది.
ఏం సయ్యారా సినిమాకి అడిక్ట్ అయిపోయినావు మరి?
లే సినిమానే చూడలే ఇప్పటి వరకు.
పాట ఊకే సయ్యారా సయ్యారా అంటున్నావు అడిగానే.
కాదు ఊరికే ఫోన్లలో వస్తుంది ఏం చేయాలా? స్పాటిఫై పని చేయకపోయినా సయ్యాలా చూపిస్తుంది.
చూడు వీళ్ళ తమ్ముడు చూడు ఎంత ఇన్నోసెంట్ క్యూట్ ఉన్నాడు.
సత్యం ఫోన్ కూడా వస్తుంది. Hello
ఈయన చూడు
He's so cute, he's so sweet, he's so handsome.
మొత్తం ఆగమాగం చేస్తున్నాడు. నువ్వేం చిజ్జనా
పొగలు వస్తున్నాయి నోట్లకి.
ఉఫోను. After Maggi, after eating Maggi we have to go to Kodaikanal.
after eating Maggi we are going to Kodaikanal. Kodaikanal
ఉడికిన
That ఏంటన్నా
సేమ్ ఇదే ఇట్లాంటిది ఉంటుంది.
అది ఒక పాట ఉంటుంది.
Maggi Maggi Maggi.
కాకపోతే అప్పుడు ఒక ఇన్సిడెంట్ అయింది చూడు, ఒక గుంతలో పడిపోలే.
ఏది? రైట్ రైట్ అదే అదే
అదే అదే కొడైకెనాల్ మధ్యలో సినిమా కూడా వచ్చింది దానిపైన. ఎప్పుడైతే మనం ఫస్ట్ నేనైతే ఫస్ట్ టైం అవుతున్నా, కూడా ఫస్ట్ టైం అన్న జిజ్జనాడికి కొడైకెనాల్.
ఫస్ట్ టైం కొడైకెనాల్
నువ్వు కూడా ఫస్ట్ టైం కొడైకెనాల్. ఏమో ఎట్లుంటుంది ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అవుతుంది అనమాట మనకు ఆడికి పోవాలని చెప్పేసి. ఎందుకంటే
మళ్ళా వర్షం పడుతుంది.
నాకు వాడి కింద ఏదైతే లోయ ఉందో దాంట్లో పోవాలని అనిపిస్తుంది.
ఆల్రెడీ పోయిండు, నువ్వు కూడా పోతావు అందులో మళ్ళా పోయే దగ్గర.
ఆ లోయలో కాదు, ఆ లోయ దగ్గరికి, ఆ లోయ ఆ లోయ ఆడుంటే మనం ఈడు ఉండాలి.
నైస్.
ఆడ మొత్తం ఈడికేం తీయాలన్న, ఈడికేం తీయాలా?
వీడికి వెళ్ళి నేను
వచ్చింది మళ్ళా.
వచ్చింది వచ్చిందానా మళ్ళా వచ్చిందానా? ఇక రాష్
నీకు వస్తలేదు, నీకు లేదు లోపట ఏం లేదు, చలి ఏముంది
నాకు అసలు నాకు లోపల లేదు చలి, హీట్ ఎక్కువ, నా బాడీలో హీట్ ఎక్కువ అయిపోయింది గాయ్స్, అందుకే చలి చలి కూడా తట్టుకోగలుగుతున్నా.
రాత్రంతా.
అరే ఏందనేది ఫాగా?
Fog, completely fog.
అయితే ఆ ఫాగ్ అడ్వర్టైజ్మెంట్ నేనే తీసిరా
అవును, ఫాగ్ ఇక్కడనే తీసిరు అడ్వర్టైజ్.
అడ్వర్టైజ్మెంట్.
నో గ్యాస్ అన్నారు, మళ్ళీ గింత గ్యాస్ ఉంది.
నో
అదే కిందకి వెళ్ళి పోతుందిరా ఫాగు.
ఎడికని
ఇగో ఆడికి
నీ ఒక్కనికే అనిపిస్తుందానా? ఓకే గైస్, ఇప్పుడైతే మనం మ్యాగీ తినేటప్పుడు అయితే తీసాం, సారీ తిన్నాక తీసాం, ఓకేనా?
ఓకే గాయ్స్,
చలో అది స్పైసీ లేదు
స్పైసీ ఉంటుంది చూడు అది కూడా.
ఇష్టం. మళ్ళీ ఈసారి ఎడికెళ్ళి వెళ్తా కూడా తెలియదు, ఎట్లా నడుస్తా కూడా తెలియదు.
లేలే. జన్గి జడ్డింగ్ చమడ పట జన్గి జడ్డింగ్ చమడ పట జడ్డింగ్ జడ్డింగ్ చమడ పట జడ్గింగ్ జడ్డింగ్ జడ్గింగ్
ఇదేం రా రామన్న, రామ ఏం రామ్ రామ్ ప్యాడ్ బ్యాండ్ మాట్లాడతా, కొట్టుకో మంచిగా సెట్ అయిపోతావు యూట్యూబర్.
జడ్గి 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 జడ్డండం. ఇది దశరథ్ ప్యాడ్ బ్యాండ్, మన బాబూజీ నగర్ బ్యాండ్. జడ్గినట్టు జడ్గినట్టు జడ్గి.
భాయ్ గరం హై ठंडा है? గరం హై స్పైసీ.
ठंडा हो जाता, पकड़ो पकड़ो.
అరే ఎట్లా ఉందిరా, స్పైసీ ఉందా? అరే ఎట్లా ఉంది చెప్పురా.
గైస్ సేమ్ నేను చేసినట్టు ఉందన్నమాట మ్యాగీ కూడా. అవును ఇట్లనే వస్తాను నేను.
అవునా,
పొగలు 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 పొగలు.
మళ్ళీ కిందికి వెళ్ళి వస్తే
అదే చూసిరా, అదే కొంచెం కొంచెం నేను ఒకటేసారి తిన్నాను మొత్తం
అందుకు ఏమవుతుంది?
ఎలా
కారుతుంది.
ఓకే గైస్ తిన్నాక చేసాం మనం మనం.
కిందకి వేసాం.
Few moments later.
So guys మేమైతే ఇప్పుడు చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చినాం
వచ్చినాము.
Transferred to dedicated holding tanks, maintaining the purity of each variety
అనమాట. So guys this is original cocoa beans అనమాట.
for our diverse product range.
యో చూడు రెండు మెషిన్లు ఉన్నాయి.
As per our unique recipes, we incorporate premium nuts, enhancing both texture and flavor.
అరే కొడుక ఎవడాడు ఎర్రటేడు రేయ్
The molded chocolates are cooled to solidify, locking in their rich taste and smooth texture.
అన్న she gave అన్న ఇక్కడ ఇక్కడ ఇక్కడ
Finally, each chocolate is carefully packaged, ready to delight our customers with Benchmark's signature quality. Over time, as the demand for our chocolates grew, we
ఏంది
Chocolate
listened to our customers and decided to take a big
ఇంతేనా?
ఎట్లా Original
step forward. To meet the increasing requests, we have expanded our production by upgrading to larger machines and creating more space.
బాగుందా?
ఉంది
This expansion allows us to maintain a quality above while ensuring we can cater to the growing demand for our chocolates.
అదే అట్లేది guys
Thank you for your continued support and for being a part of our Benchmark journey.
ఇది వచ్చేసి ఇది ఒరిజినల్ కదన్నా?
From the cocoa farms to the final product, Benchmark Chocolate has
original cocoa, original chocolate without sugar.
ఇదైతే చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే
Arabian dates ఉన్నాయి.
ఒరిజినల్, డూప్లికేట్ కాదు.
అన్నీ ఒరిజినల్.
ఇదో బాగుంది.
లేదా కాసుదా bench hand crafted chocolate.
Pure original hundred percent original chocolates అన్నమాట ఇక్కడ ఉన్నాయి. మీరు కూడా వచ్చి అన్ని కొనుక్కొని ఓరి జల్దీ.
క్యా క్యా లేంగే?
Hundred gram
Sugar free, everything is sugar free.
sugar free. ఇవి తినాలి తెలుసా, షుగర్లు రావు.
Which is sugar free
పేషెంట్లు కూడా తినొచ్చు. షుగర్ షుగర్ రోగాలు ఉంటాయి చూడు, వాళ్ళు కూడా తినొచ్చు.
తీసుకోవద్దు అయితే నేను కేజీ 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 తీసుకుంటే ఎంత అవుతుందేమో చాక్లెట్లు.
కేజీ కాదు, ఇగో ఇక్కడ రాసింది చూడు, రోస్టెడ్ ఆల్మండ్ హండ్రెడ్ గ్రామ్, అన్ని హండ్రెడ్ గ్రామ్స్. ఇది హండ్రెడ్ గ్రామ్స్ ప్రైస్.
Roasted almond.
ఇప్పుడు నువ్వు ఇది వన్ కేజీ కావాలని అనుకో, నాకు తెలిసి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు పోతుంది అనుకుంటాను. Twelve hundred one forty into fifteen కొట్టుకో, థౌసండ్ గ్రామ్స్కి వన్ కేజీ.
ఓకే,
ఆల్మండ్ తినాలా, కాజువి అవి తినాలిరా మనం.
ఏమో ఏమో కదా, నేను చాక్లెట్ చక్క తినా అన్న.
నేను తింటా, నాకు అడుగు, నేను చెప్తా. అయ్యో
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఆల్మండ్ ఇది మస్తు ఉంటుంది ఇది. ఇంకా ఇది వైట్ ఆల్మండ్ బాగుంటుంది.
బాగుంటుందా?
ఇంకా డార్క్ ఆల్మండ్ మిల్క్తో చేస్తారు ఇది.
నాకు మిల్క్ అని చేస్తారా ఇది ఆల్మండ్ అంటే?
ఇది ఎందుకు డార్క్ డార్క్ ఆల్మండ్, ఇది మొగళ్ళకు హెల్ప్ఫుల్ అది, అందుకే అది.
ఇది కూడా బెంచ్ మార్క్. ఎందుకు?
bye?
బోలో చెప్పు చెప్పు చెప్పానా?
లే చాక్లెట్స్ ఈ టవర్ బబ్బు బాయ్ ఇప్పించిండు మొత్తం రెండు వేల రూపాయలని. కానీ మళ్ళా పైసలు వసూలు చేస్తా అంటుండు, మళ్ళీ ఏమో తెలియదు.
రెండు వేలు కాదు, రెండు వేలు కాదు
బాబాయ్
ఓకే
ఎంత పెద్ద
బబ్బు ఇప్పిస్తుండు కానీ పైసలు అయితే వసూలు చేయడు అనుకో. కానీ బబ్బు బాయ్ స్పాన్సర్ అడగంగానే ఇప్పిస్తుండు
చేయను నేను
ఏమంటుంది తెలుసా, అరే ఇంకా ముంగడు పోతాం కదా అప్పుడు నేను చూపిస్తా అంటున్నాడు.
అన్నాడు, అదైతే అన్నాడు.
ఎందుకురా పోయి మేము ఏమో పెడతాం కదా.
చెప్పురా బాయ్, వద్దు కట్టక లేకపోతే ఏ ఇంత పీస్నెస్ ఉండొద్దు, ఇట్లా తీసి ఇచ్చేసాలా దిల్దార్ ఉండాలా.
నేను అన్న కట్టా అన్నా నాన్న, నేను కట్టాను అనలే గాయ్స్. సో గాయ్స్ మనం ప్రజెంట్ బిల్ అయితే కట్టి మళ్ళీ తర్వాత వసూలు చేద్దాం అన్న వాళ్ళ దగ్గర. అన్న వాళ్ళు అట్లా అయ్యారు. ఎంత అవుతుంది రమ్మి? మరి
thousand nine thirty.
Thousand nine thirty rupees అయితే అవుతుంది అనమాట. మనం అన్న అన్న వాళ్ళకన్నా ఎక్కువ కాదు గాయ్స్, అంతేనా అన్న?
అన్నా తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికి.
నాడు దొరికింది మొత్తానికి అయితే మన డైరెక్ట్ కొడైకెనాల్, డైరెక్ట్ కొడైకెనాల్ కడాయి కడాయి గిడ ఏమో అంటుండు. సీదా మనం కొడైకెనాల్ కలుద్దాము. డాన్స్ ఆడదాం పోయి మనం ఫస్ట్. చలో బాయ్.
కోయారే కోయ్ కోయ్ కోయా పామారి సందమామ.
సీదా వట్ర ఆకాలి నిన్నది.
అరే అది సేమ్ చాక్లెట్ తీరే ఉంది దాని ముఖం.
అరే పెట్టరా అవన్నీ.
అరే హాత్కు
ఏ నయ్యవుతా పోయి కాదు.
నాకు మిల్క్ నేను తీసుకుంటా చిన్న బైక్.
ఏ లేదు
మాకి.
భయ్ తుమ్.
అరే ఎంత వెనకాల వస్తుందిరా. ఇప్పుడైతే మనం కొడైకెనాల్ పోతున్నాం.
సో ఎన్ని కిలోమీటర్స్ ఉంది ఇడికైంది?
Total six hours thirty eight minutes ఉంది.
six hours journey ఉంది guys.
Total two fifty eight kilometers. పోయే వరకు సిక్స్ ఈవినింగ్ అయిపోతుంది మనకి ఎట్లా నైట్.
ఈవినింగ్ అవుతుంది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇప్పుడైతే టైం టూ థర్టీ అవుతుంది. అడిగి పోయేసరికి ఒక ఎయిట్ అవుతుంది అనమాట. అన్న పోయి ఏం చేస్తామన్నా కొడైకెనాల్ నైట్ టైంకు?
అరే మస్తు ఉంటుందిరా ప్లేస్, కనబడితే ఉంటాయి, అంటే నైట్ వ్యూ ఉంటుంది, మంచిగా చూడొచ్చు.
నైట్ టైంలో ఏం కనిపిస్తుంది అన్న? ఏమో మనకి మనకి తెలియదు అనుకుంటాం. చీ మనకి తెలియదు. మనము సీదా ఆడ కలుసాం ఇక. జస్ట్ పండుకుంటాం, ఎందుకంటే నిద్రలేదు నాకు.
Six and a half hours later.
ఇప్పుడు జిజ్జన ఎడబోతున్నాం మనం.
మనము తమిళనాడులో ఉన్నాం కదా, ఏం చేస్తున్నామంటే తమిళనాడులో ఈడ
ఎవరిదో పెళ్ళి అవుతుంది.
ఎవరిదో పెళ్ళి అవుతుంది ఫంక్షన్ హాల్లో, ఫంక్షన్ హాల్కి పోతున్నాం మనం, పోయి తినేసి వద్దాం అంతే.
పోయి
నడు.
భయం వేస్తుందని హర్రర్ పిక్చర్స్ చూడటం మానేస్తావమ్మా, అదో బ్యాడ్ హ్యాబిట్. వీడు అంతే.
మా జిజ్జన్న ఉండి ఉండి సర్కిట్ అవుతాడు అప్పుడప్పుడు. జిజ్జన్న గాయస్ ఎవరిదో పెళ్ళి అవుతుంది గాయస్.
గుర్తు పడితే ఏముంది, బుగ్గ బట్టలు ఇప్పి కొడతారు.
అందరు
పూజ పూజ అయినా కావచ్చు, కానీ నాకు తెలిసి అయితే పెళ్ళనే అవుతుంది.
పెళ్ళి అవుతుందా? పెళ్ళి
బబ్బు అని అయితే గుర్తు పట్టే గుర్తు పడితే మాత్రం అంతే, ఇక సెలబ్రిటీ అయిపోతాడు.
ఏం కాదు
మొగళ్ళ తిరిగి మాటలు రానట్టు అని చెప్పొద్దు, గతం అయిపోతుంది.
సరే గాయస్ లోపల పోయినాక వీడియో తీద్దాం.
అంతే
చెప్పురా జల్దీ.
గాయస్. ఇప్పుడు అయితే మనం లోపల తీద్దామన్నమాట. ఫస్ట్ టైం పోతున్నా తెలియని పెళ్ళిళ్ళకి.
పెద్ద సుస్తు ఆడు గాయస్, పెద్ద సుస్తు.
ఇగో మా నాకైతే కొంచెం డేర్ ఉంది అనుకోండి, కానీ ఇగో మాడు మాడు కూడా భయపడుతుండు,
నీకు జిజ్జనా నీకుందంటే నాకు
ఏ ఏంది మన రక్తంలోనే లేదు భయం అనేది.
వీడు కూడా జర భయపడుతుండు.
నడు
ఇందాకేమన్నాడు. స్టేట్యూన్.
అరే అది కాదురా భయ్, ఎవడన్నా వచ్చి తమిళ్లో మాట్లాడితే ఏం చేస్తావు?
అందరూ వీడు ఇంగ్లీష్లో మాట్లాడేసా
నాకు ఇంగవా తప్ప ఏం రాదురా భయ్.
ఎవరితో కానీ కాలు చేతులు వణుకుతున్నాయి.
గాయస్, నన్ను గుర్తుపట్టారు గాయస్.
ఇగో
సో తినేస్తున్నాము చిన్నగా వేసుకొని తిన్నాకైతే చూపిస్తా.
తినేస్తున్నాం,
తినేసి మేము వెళ్ళిపోతాం. ఇంకా మా ఇద్దరు అన్న వాళ్ళు అయితే ఇప్పుడు వచ్చారు లైన్లకి. మేము వేసుకున్నాం. లైన్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. భయం భయం అవుతుంది, ఎవడు గుర్తుపడతాడా ఎవడు అడుగుతాడా అని చెప్పేసి.
కాలు చేతులు వణుకుతున్నాయి, కాలు చేతులు వణుకుతున్నాయి.
సో తినేసి అయితే చేస్తాం అనమాట. సో
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
నీ యవ్వ నాకు ఇంత తిన్నందుకే భయం అవుతుంది అంటే ఈ అన్న ఇంకా దోశ తినమంటుంది.
అరే వచ్చినాం వచ్చినాం తినేసి పోదాం రా భయ్.
मेरे को बस है पेट भर गया.
నాకు బరిపోయింది, నిండిపోయింది.
అరే నేమతా
इसको डर को इसको डर को भी नहीं जा रहा, मेरे को भी नहीं जा रहा.
ఏరా భయ్ దోశ కాలేదు. అరే నిజంగా గుర్తుపడదా
అరే పట్టిందానా?
చూస్తున్నా.
खा लिया खा लिया, चलो खा लो भाई बस है.
అరే నడు మీరు వచ్చారు, మేము కార్లో కూర్చున్నాం పోయి.
అదే అదే ఆగరా భయ్, ఒక దోశ తినేసి పోదాం.
नहीं नहीं आओ खाओ, खा लो खाओ.
ఇంకొక దోశ తింటావా?
क्या है बोले तो
కావా కుछ भी नहीं होता, तुझे ప్రాంక్.
చలో రైట్, తినేసినాం. సెట్ అను.
भाई शादी में आके खाए पकड़ लिए तो भी क्या भूख लग रही थी, आए चक्कर आके गिर गए। तुम एक्टिंग करो ऐसा गिर गए ऐसा ఎట్లా ఎట్లా
ఎగ్జాక్ట్లీ.
అంతే అంతే అన్న.
యాక్టింగ్ కరో. తినిపించడానికి వచ్చి నా ప్రాణం కంటే ఎక్కువ నా పైసలు ఇచ్చేస్తామంటే అరే వద్దు అని.
మరి మీరెందుకు తిన్నారు? మీరెందుకు తిన్నారు?
ఒకరికి చక్కెర వేస్తే మేము కూడా తినాలి, ముగ్గురం తినాలి మనం.
చలో లైన్ అయినా ఇస్లియే
అక్కడ మసాలా దోశ ఉందో గీ దోశ ఉందో అన్నీ
నాకు అన్నా మేరకు ये మసాలా గిసాలా దోశ ఖాళీ బస్ బిర్యానీ.
మాకు పోతలేవు. అరే అన్న చూస్తుర్రా నాలో చూస్తుర్రాలో కావాలి నీకు?
అరే చల్ నువ్వు ఆపరా వీడియో ఆపేసే చాలు. చాయ్ కాదు అదేమో అమ్ముతారు మళ్ళీ గిలై అడగదాం.
ఓకే తీసుకుందామా అన్న?
ఫోటో వద్దా?
ఫోటో దిగుదామా పోయి?
దిగుదాం దిగుదాం లైన్
మనం వచ్చినామని తెలియదు కదా.
ఓకే ఫోటో అయితే దిగడానికి ట్రై చేస్తాం ఆల్మోస్ట్.
తీసుకొని
సో ఇది వచ్చేసి ఏదో మలై చాయ్ అంటే తీసుకుందాం ఆరు గైస్. సో గైస్ ఇది ఏందని ఇది
ఇది బాదం చాయ్ అనుకుంటారా? బాదం టీ ఏదో తినేసి ఇది కూడా తాగేస్తున్నాం. పెండింగ్
గైస్ ఇప్పుడు ఫోటో దిగుదామా పోయి?
పోయి ఫోటో దిగాలంతే.
అది రోషన్ అన్న రానంటాడు.
చూద్దాం. అరే ఫస్ట్ రోషన్ ఏడి
అయ్యో వచ్చాడు వచ్చాడు
ఐస్ క్రీమ్ గురించి వెయిట్ చేస్తున్నాం.
వస్తాడు గైస్, ఎట్లా వస్తాడు?
విత్ వాటర్ బాటిల్ వస్తుంది.
వనకం.
देख रहे भाई घूर घूर के.
భాయ్ జాయింగే భాయ్.
అది మీరు ఇప్పటికీ నమ్మకపోతే నేను ఏం చేయలేను. చూడు హైవే మీద ఉన్నాము, మా కారు ఆడ పెట్టి నడుచుకుంటూ వస్తున్నాము. సూర్యమహల్ ఏసీ కావాలంటే మీరు గూగుల్లో కొట్టుకోరు, సూర్యమహల్ ఏసీ తమిళనాడు. మనం సీదా కొడైకెనాలా ఇంకా one one Kodaikanal twenty మినిట్సా?
Twenty kilometre
One twenty kilometre
One thirty seven ఉంది ఇంకా ఇంకా వన్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట మనకి కొడైకెనాల్.
one thirty seven.
ఇంకా వన్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. సో ఇప్పుడు మనం వాడికి పోగానే ఫస్ట్ ఒక రూమ్ తీసుకొని ఉండాలి. సో గైస్ ఇది వచ్చేసి సో ఇది వచ్చేసి తమిళనాడులో గణేష్ ఆగ్మాన్. ఇది గణేష్ గణేష్ ఆగ్మాన్
ఆగమాన్ ఆగమాన్ గణేషుంది గణేషుంది ఆగమన్ తమిళనాడులా పూజ చేయాలనే ఉంటుంది యాక్చువల్లీ.
అనమాట. పొరల్
ఇవాళ చేస్తారు ఆగమన్.
పొరల్ డాన్స్ ఈడనే ఆడతారు, మస్తు ఆడతారు.
హైలైట్ ఆడుతారు భాయ్, హైలైట్ ఆడతారా?